Kandrakota ఇప్పటి వరకు చాలా మందికి తెలియని ఒక ఊరు. ఆ ఊరు కాకినాడ జిల్లాలోని పెద్దాపురం మండలంలో ఉంటుంది. కాండ్రకోట గ్రామంలో చీకటి పడితే చాలు బయటకి రావాలంటేనే గ్రామస్తులు భయపడుతున్నారు. రీసెంట్గా ఈ ఊరు చాలా ఫేమస్ అవుతుంది. దానికి రీజన్ దెయ్యం. ఇక్కడ దెయ్యం తిరుగుతుందని అక్కడి ప్రజలు చాలా బలంగా నమ్ముతున్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది ఈ వీడియోలో చూద్దాం. ఫిబ్రవరి 2వ వారంలో ఇక్కడ మొదటి ఇన్సిడెంట్ జరిగింది. ఎవరో ఒక వ్యక్తి ఆ ఊర్లో క్షుద్ర పూజలు జరిపించినట్టు కనిపించింది. అంటే ఆ ఊర్లో ఒక చోట పూజ చేసినట్టు ముగ్గులు, పసుపు, నిమ్మకాయలు, కుంకుమ, ఎండుమిర్చి లాంటివి కనిపించాయి. అప్పుడే ఆ ఊరి ప్రజలకు భయం మొదలైంది. కానీ తర్వాత రోజు ఒక ఇంటి ముందు ఒక మేకను చంపి సగం తినేసి మిగతాది ఆ ఇంటి ముందు పడేశారు. ఈ ఇన్సిడెంట్ వల్ల ప్రజల్లో భయం ఇంకా ఎక్కువైంది. ఆ తర్వాత అమావాస్యకు ముందు ఒక రోజు అర్ధరాత్రి టైంలో ఎవరో ఒక పర్సన్ ఇంటి తలుపులు కొడుతున్నారంట. ఆ వ్యక్తి ఎవరా అని చూస్తే ఒక వ్యక్తి పెద్ద పెద్ద కళ్ళతో, చాలా పొడవున్న జుట్టుతో, నల్లగా బట్టలు లేకుండా ఉన్నాడంట. ఇంకా వీళ్ళు ఇళ్ల నుండి బయటకు వచ్చి తలుపు కొట్టింది ఎవరా అని చూస్తే ఆ వ్యక్తి ఒక చెట్టు మీద నుండి ఇంకో చెట్టు మీదకు దూకుతూ మాయమైపోయాడంట. ఈ సంఘటన తర్వాత వెంటనే ఊర్లో ఉన్న యువకులు కర్రలు, టార్చ్ లైట్లు పట్టుకొని నైట్ మొత్తం వీధుల్లో కాపలా కాయడం స్టార్ట్ చేశారంట. ఇలా ఊరు ఊరంతా రాత్రిళ్ళు జాగారం చేస్తున్నారు. ఇంకా అమావాస్య రోజు అంటే 10వ తేదీ గ్రామంలో ప్రతి ఇంటి నుండి పసుపు కొమ్ముకి దారం కట్టి అమ్మవారి ఆలయానికి తీసుకురావాలన్నట్టు మైక్లో చాటింపు కూడా చేశారంట. ఆ ఊర్లో ఉన్న నూకాలమ్మ గుడిలో ఆ ఊరి ప్రజలు అష్టభైరవి మహాశక్తి హోమం జరిపించారు. ఈ సంఘటనకు ముందే ఆ ఊర్లో ఇద్దరు వ్యక్తులు పొలాల్లో బట్టలు లేకుండా పరిగెత్తిన వీడియో ఆన్లైన్లో వైరల్గా మారింది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం వల్ల ఆ ఊర్లో అందరూ ప్యానిక్ అయ్యారు. ఆ ఊర్లో ఉన్న ఆడవాళ్ళు, ముసలమ్మలు చాలా నెగిటివ్ సైన్లు చూశారని చెప్పారు. ఎలాంటివంటే విచిత్రమైన శబ్దాలు, భయంకరమైన ఆర్తనాదాలు విన్నారని చెప్పారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంతకుముందు ఎప్పుడు ఆ ఊర్లో జరగలేదని చెప్పారు. ఇక్కడ ఇంకొక రూమర్ కూడా నడుస్తుంది. ఆ ఊర్లో మహాశివుడి గుడి ఉందంట. ఆ గుడిలో చాలా రహస్యమైన నిధులు ఉన్నాయని అందరూ అనుకుంటున్నారు. ఆ నిధుల కోసమే ప్రజలను తప్పుదారి పట్టించాలని ఇలాంటివన్నీ చేస్తున్నారని కూడా అనుకుంటున్నారు. ఆ ఊరికి వచ్చిన అసిస్టెంట్ సూపరింటెండెంట్ అయిన వై రవికుమార్ మాట్లాడుతూ వాళ్ళ పోలీస్ టీం ఆ టెంపుల్ని విజిట్ చేశారని, అవన్నీ ఫేక్ రూమర్స్ అని చెప్పారు. ఇంకా ఆ చెట్ల మీద దయ్యాలు తిరగడం మొబైల్లో చేసిన ఎడిటింగ్ అని చెప్తున్నారు. అక్కడ దయ్యాలు ఏం లేవని, ఆ మేకను కూడా ఏ కుక్కో నక్కో చంపేసి సగం తిని వదిలేసినట్టుంది అని చెప్పారు. ఆ ఊర్లో జరిగిన దాన్ని పట్టుకుని చాలా న్యూస్ ఛానల్స్ కథలు అల్లుతున్నారు. ఆ దాని వల్లే మిగతా ప్రజలు కూడా చాలా భయపడుతున్నారు. మొత్తానికి ఆ ఊర్లో దయ్యాలు ఉండే ఛాన్స్ ఉందా అంటే ఏమో ఉండొచ్చు. ఎందుకంటే దేవుడు ఉన్నాడంటే దయ్యాలు కూడా ఉంటాయని నా ఫీలింగ్. దయ్యాలు అంటే నెగిటివ్ ఎనర్జీ అని చాలామంది నమ్ముతారు. మరికొంతమంది అవి భూతాలని నమ్ముతారు. కానీ ఆ ఊర్లో చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఆ ఊర్లో జరిగిన ఈ సంఘటనల గురించి బాగా ఆలోచిస్తే అవి మనుషులే చేసి ఉంటారని నా ఫీలింగ్.
ఆ ఊరి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఇలాంటి ట్రెండింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.